ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? 119వ కీర్తన 133వ వాక్యము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. భక్తుడైన దావీదు దేవుని సన్నిధిలో మొరపెట్టుచున్న అమూల్యమైనటువంటి మొర ఇది. దేవా, నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము కూడా నన్ను ఏలనీయకము అని అంటూ ఉన్నాడు. పాపము మన మీద పరిపాలన చేసిందంటే, పాపమునకు మనము బానిసులముగా మారినామంటే, పాపము యొక్క ఆధిపత్యము మన మీద ఎక్కువ అవుతుంది. ఎప్పుడు పాపము యొక్క ఆధిపత్యము మన మీద ఎక్కువ అవుతుందో అప్పుడు మనము దేవుని ప్రేమకు దూరమై దేవుని సన్నిధికి మనము దూరమయ్యేటువంటి మనుషులముగా మారుతూ ఉంటాం. అందుకని పాపము మన మీద ఆధిపత్యము చలాయించకూడదు. దావీదు తన జీవితంలో ఇది ఎరిగి ఉన్నాడు. దేవుని హృదయానుసారుడైనటువంటి ఈ మనుషుడు తన కండ్లతో చూడకూడనటువంటి దృశ్యమును చూశాడు. ఆ దృశ్యము అతన్ని పాపములో పడునట్లుగా చేసింది. ఆ పాపము పరిపక్వమై గర్భము ధరించింది. ఆ గర్భాన్ని ఛేదించడానికి అతడు అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ అది అతని వల్ల కాలేదు. పాపము అతని మీద ఎక్కి కూర్చుని అతన్ని ఏలుచున్నది గనుక అతడు హత్యతో ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవాలని అనుకున్నాడు. నరహంతకుడైన మనుషుడుగా మారినాడు. చూసే దేవుడు అతన్ని గద్దించి శిక్షించి బుద్ధి చెప్పినాడు. నాతాను ప్రవక్తను పంపి అతనికి బుద్ధి చెప్పినప్పుడు కన్నీటితో ప్రభు పాదముల మీద పడి తన పాపమును క్షమించమని వేడుకున్నాడు.
కనుక ఇప్పుడు దానిని గ్రహించిన వాడై దేవుని సన్నిధిలో నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము అని అంటున్నాడు. పాపము మనలను పరిపాలించకుండా ఏలకుండా ఉండాలంటే దేవుని వాక్యమును మన అడుగులను స్థిరపరచాలి. దేవుని వాక్యమే మన అడుగులను స్థిరపరచునేటువంటిది. ఆయన వాక్యము మనలను పవిత్రులుగా చేస్తుంది. ఆయన వాక్యము మన హృదయములో నింపబడి ఉంటే ఏ పాపము మన మీద ఆధిపత్యము చేయదు. అందుకని అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఈ ప్రార్థన మనము చేయాలి. దేవా, నీ వాక్యమును బట్టి నా అడుగులను స్థిరపరచుమయ్యా, ఏ పాపము నన్ను ఏలకుండా చేయమని దేవుణ్ణి మనం అడిగితే దేవుడు తప్పకుండా పాపము మీ మీద ఆధిపత్యము చెలాయించకుండా తన వాక్యమును బట్టి మీ అడుగులను స్థిరపరచు దేవుడు ఆయన. అందుకనే ఈ లోకానికి వచ్చి మీ అందరి పాపముల విషయమై, నా పాపం విషయమై సిలువలో మరణించి తిరిగి లేచి మనకు పాపము నుండి విమోచన అనుగ్రహించిన ఆ దేవుని సన్నిధిలో మనం మరలా అడుగుదాం. నాతో కూడా ఏకీభవించండి. దేవా, నీ వాక్యమును బట్టి మా అడుగులు స్థిరపరచండి, ఏ పాపము మమ్మలను ఏలనీయకుండా కాపాడండి. యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.